కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఈ విధంగా లెక్కేసుకుంటే ఆరు వందల పైచిలుకు పోస్టులు అవకాశాలు ఉంటాయి. అందులో కూటమిలో భాగంగా మా భారతీయ జనతా పార్టీ మా అధ్యక్షుల వారి ఆలోచన మేరకు, నంద్యాల జిల్లా అధ్యక్షులైనటువంటి అభిరుచి మధు గారి ఆలోచనల మేరకు కనీసం వంద స్థానాల్లో భారతీయ జనతా పార్టీ వాళ్ళం పోటీ చేయదలుచుకున్నాం. మేము ఆ కోటాను ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ద్వారా సాధించుకుంటాం. వందకు వంద గెలిచి వంద శాతం స్ట్రైక్ రేటు ఖచ్చితంగా నిరూపించుకుంటాం అనేటువంటిది మేము గట్టిగా నమ్ముతూ ఉన్నాం. సో రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోనే, నంద్యాల జిల్లానే కాదు ఆంధ్రప్రదేశ్లోనే నంద్యాల జిల్లా మొదటి స్థానంలో ఉంటుంది భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా మేము పని చేయదలుచుకున్నాం. మా అధ్యక్షుల వారు, మా కమిటీ మెంబర్లు, మా మండలాధ్యక్షులు, మండల కన్వీనర్లు, సానుభూతి పరులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు వస్తాయి స్థానిక సంస్థల ఎన్నికలు, భారతీయ జనతా పార్టీని స్థానికంగా కూడా ఏ విధంగా మనం గట్టిగా నిలబెట్టాలి అనేటువంటి దానికోసం ఎదురు చూస్తున్నారు. నూటికి నూరు శాతం వంద స్థానాలు మినిమం పోటీ చేస్తాం, వందల వందకు గెలుస్తాం.
మన నియోజకవర్గంలో ఎన్ని?
మన నియోజకవర్గం శ్రీశైలం నియోజకవర్గానికి వస్తే అది పార్టీ నిర్ణయం ఉంటుంది. అధ్యక్షుల వారు, మా నంద్యాల జిల్లా అధ్యక్షుల వారు, అలాగే రాష్ట్ర అధ్యక్షుల వారు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారితో చర్చించి స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వారిని ఒప్పించి ఖచ్చితంగా మెజారిటీ సీట్స్ తీసుకుంటాం. అందులో నూటికి నూరు శాతం అన్నీ గెలుచుకుంటాం.